Welcome to S V N news. Alluri జిల్లా araku నియోజకవర్గం పెదబయలు మండలం పెదకొండపల్లి పంచాయతీ పరిధిలోని గ్రామాలకు వంతెన లేకపోవడంతో రాకపోకలకు గిరిజనులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దురుపల్లి, బంగారుపుట్టు, చైలవీధి, ఉర్రాడ, కొనుమరుగురు తదితర గ్రామాలకు చెందిన ప్రజలు ఇటువైపు కాని రాకపోకలు సాగిస్తుండడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. గతంలో ఏడు సంవత్సరాల బాలుడు ఈ గడ్డపైన ప్రాణాలు కోల్పోయాడు. విద్య, వైద్యం, వివిధ అవసరాల నిమిత్తం గడ్డ దాటుకుంటూ వెళ్లవలసి వస్తుందని ఇక్కడ ప్రజలు వాపోతున్నారు. భారీగా వర్షం కురిసినప్పుడల్లా వాగు ఉధృతంగా రావడంతో రాకపోకలు సాగించలేకపోతున్నారని అనేక మార్లు నాయకులకు, అధికారులకు విన్నవించుకున్నాం, అయినా ఫలితం లేకుండా పోయిందని వాపోతున్నారు.
వచ్చిందా మీరు?
స్కూల్కి
మరి అంతే మరి.
రాముడు రజనమిత్ర
వేరే తీసుకుని రా, అలాగ రెండు వేరే తీసుకుని.
నానుడు నానుడు వేరే తీసుకుని వెళ్ళుడు.
అలాగ వచ్చాడు అలాగ వచ్చాడు కానీ వేరే తీసుకుంటాడు.
వేరే చేసుకున్నాడు బట్టలు నానుకొని వేరే తీసుకుండు.
ఇది సెకండ్ కట్ చేసి మనం ఏమో పడ్డ పడిపోయామా ఆ బిట్టు లాస్ట్ దాకా పెట్టినాం చాలు. ఏంటి ఎన్ని నిమిషాలు ఇది వీడియో? ఇది ఫోటో కాదు. సాయంత్రం తీసింది వీడియో. రెండు నిమిషాలు కాదు.
నిర్మించాలి, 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 నిర్మించాలి.
ఓకేనా? అయిపోయింది కదా?
కనిపించదు.